ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మహోన్నతుడు మహారక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనమును మనము చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగి యుండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. మనము చదువుకున్నటువంటి ఈ వాగ్దానమును మనము గమనించినప్పుడు ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, ఎవరైతే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారికి దేవుడు దీర్ఘాయుష్ను కలుగు చేస్తాడు. ఆ తర్వాత భక్తిహీనులు ఎవరైతే ఉంటారో వారి ఆయుష్ తక్కువైపోతూ ఉందని ప్రభు తన లేఖనము ద్వారా ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాం. ఈ రోజున గమనించండి, చాలామంది దేవుని యందు భయము లేకుండా భక్తి లేకుండా బ్రతుకుతూ ఉన్నా, సృష్టించినటువంటి సృష్టికర్తను మర్చిపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతూ లోకములో జీవిస్తూ లోకములో ఉన్న చెడు అలవాట్లకు వ్యసనాలకు బానిసలైపోయి ప్రభువారు వారికి ఇచ్చినటువంటి మంచి జీవితాన్ని, దేవుడు వారికి అనుగ్రహించేటువంటి భవిష్యత్తును, ప్రభువారు వారికి ఇవ్వాలి అని అనుకుంటున్నటువంటి దీర్ఘాయువును చాలామంది పోగొట్టుకొని వారి సమయం రాకముందే ఈ లోకాన్ని వారు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. కారణం ఏంటి అనంటే చాలామంది చెడ్డ అలవాట్లకు బానిసలైపోయారు, లోకంలో ఉన్నటువంటి వ్యసనాలకు బానిసలైపోయి వారి జీవితాలను ముందుగానే ముగించి వేస్తూ ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉందా. అయితే ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు దీర్ఘాయువు కలిగి ఉంటారు. అనగా లాంగ్ లైఫ్, అధికమైనటువంటి సంవత్సరములో బ్రతకటానికి, మరిన్ని సంవత్సరములో ఈ భూమి మీద జీవించడానికి ప్రభువారు సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు దీర్ఘాయువు కలిగి ఎక్కువ కాలం ఈ భూమి మీద బ్రతుకుతూ దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతూ ఉండాలి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారికి ప్రభువు దీర్ఘాయువును కలుగు చేస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనము చదువుతూ ఉన్నప్పుడు హిజ్కియా అనేటువంటి రాజు ఒక ఆయన మనకు కనబడుతాడు. ఈ హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం ఒకటి కలిగినప్పుడు యెషయా అనేటువంటి ప్రవక్త హిజ్కియా దగ్గరకు వచ్చి అంటాడు కదా, హిజ్కియా, ప్రభు నన్ను ఈ మాటలు చెప్పమని నీ దగ్గరకు పంపించాడు అని ఇప్పుడు యెషయా ప్రవక్త అంటాడు కదా, నీవు మరణమవ్వబోతా ఉన్నావు కాబట్టి నీ ఇంటిని నీవు చక్కబెట్టుకొనమని చెప్పాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క మాటలు యెషయా ప్రవక్త హిజ్కియాకు తెలియజేశాడో, ఇప్పుడు హిజ్కియా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాడు. దేవుని యొక్క సముఖములో కూర్చొని ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో మొర్రపెడుతూ ప్రభువును బ్రతిమలాడుతూ అడుగుతున్నాడు కదా, ప్రభువా, నేను యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో ఒక్కసారి నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని కన్నీటితో హిజ్కియా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ప్రభువారు విన్నాడు. హిజ్కియా ఎప్పుడైతే కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మొర్రపెట్టాడో, కన్నీరు కార్చి ప్రభువుని బ్రతిమలాడాడో, హిజ్కియా ప్రార్థన ప్రభువారు విన్నా. హిజ్కియా ప్రార్థన విని ఇప్పుడు హిజ్కియాకు పదిహేను సంవత్సరముల ఆయుష్ను ప్రభువారు పొడిగించాడు. కారణం ఏంటి అనంటే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారికి దేవుడు దీర్ఘాయువును అనగా అధిక సంవత్సరములో బ్రతికేటువంటి అవకాశమును ప్రభువారు ఇస్తాడు. కాబట్టి ఈ రోజున దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, అధికమైనటువంటి సంవత్సరములో ఈ భూమి మీద నువ్వు బ్రతకాలి అనంటే, ప్రభు కొరకు నీవు సాక్షిగా జీవించాలి అనంటే, నీ జీవిత దినములన్నీ కూడా నీవు దేవునికి మహిమ తీసుకొచ్చేటువంటి విధముగా, ప్రభువుకి ఘనత తీసుకొచ్చేటువంటి విధముగా నీవు జీవించాలి అని ప్రభువారు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి దీర్ఘాయువు నీకు కావాలి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రభువు నీకు దీర్ఘాయువును కలుగు చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాటలు వింటున్నటువంటి నీవు ఒకవేళ నీ శరీరములో ఉన్నటువంటి అనారోగ్యమును బట్టి, నీ శరీరములో ఉన్నటువంటి బలహీనతలను బట్టి, నీకున్నటువంటి వ్యాధులను బట్టి, నీవు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్యమైన సమస్యలను బట్టి ఇక నా సమయం అయిపోయింది, ఈ భూమి మీద నేను ఎక్కువ కాలం బ్రతకను, నా జీవిత దినములో ముగించబడ్డాయేమో అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే ప్రభు లేఖనము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ భయభక్తులు కలిగిన జీవితాన్ని ప్రభు వారు చూస్తూ ఉన్నాడు. ప్రభు పట్ల నీకున్నటువంటి భయమును, ఆయనంటే నీకున్నటువంటి భక్తిని ప్రభు వారు గమనిస్తూ ఉన్నాడు. ఆయన నీకు దీర్ఘాయువును కలుగు చేసి అధికమైనటువంటి సంవత్సరములో ఈ భూమి మీద నీకు అనుగ్రహించి ప్రభువుకు సాక్షిగా ఉండులాగున దేవుని నామానికి మహిమ తీసుకొచ్చేటువంటి విధముగా ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యమును జరిగించి దీర్ఘాయువును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.